నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని వాక్యాన్ని వినేదానికి వచ్చినటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా శుభములు. ఈ దినమున మన క్రైస్తవ విశ్వాసంలో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గురించి మనకుండేటటువంటి కొద్ది సమయంలో మనము ధ్యానించుకుంటాం. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే క్రైస్తవ సమాజంలో సువార్త అనేటటువంటి పదము చాలా విస్తృతంగా వాడబడేటటువంటి పదం. సువార్తని నమ్మావా? సువార్తని ప్రకటిస్తూ ఉన్నావా? నూతన నిబంధన గ్రంథంలో 4 సువార్తలున్నాయి. అపోస్తలు రాసినటువంటి పత్రికలో పౌలు ముఖ్యంగా ఈ సువార్త ప్రకటించుటకు నేను నియమింపబడ్డాను, ఈ సువార్త దేవుని యొక్క శక్తి అయి ఉన్నది అని అనేక సందర్భాల్లో అనేక మంది వ్యక్తులు ఈ పదాన్ని వాడడం మనము గమనిస్తాం. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, సువార్త అనేటటువంటి పదము ఎందుకు ఉపయోగిస్తారు? సువార్త అనేటటువంటి పదము ఎందుకు క్రైస్తవ విశ్వాసంలో మాత్రమే ఉపయోగించబడుతుంది? దీన్ని ఇంగ్లీష్లో, సాధారణమైనటువంటి ఇంగ్లీష్లో గుడ్ న్యూస్ అంటాం, అదే ఇంగ్లీష్లో గాస్పల్ అంటాం. ఎందుకు ఒక వార్తని సువార్తని ప్రకటించడం, ఎందుకు ఒక వార్తని శుభవార్త అని చెప్పడం జరుగుతుంది? ఈ సువార్త ఈ పదము గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి కొద్దిసేపు ధ్యానిస్తాం. మనము ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుని యొక్క వాక్య భాగము తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 9వ వచనం నుంచి ప్రారంభించి 11వ వచనము చివరి వరకు చదువుకుంటాం. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైన తన కృపని బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. ఆ సువార్త విషయంలో నేను ప్రకటించువాడునుగాను అపోస్తలునుగాను బోధకుడుగాను నియమింపబడి తిని అని అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి ఆ రెండవ పత్రికలో తన్ను గురించి తాను చెప్పుకుంటూ ఈ ప్రస్తావన తీసుకొని వచ్చాడు. ఆ ప్రస్తావనలో ఆయన ఈ మానవ ప్రపంచంలో మానవుడు పుట్టింది మొదలుకొని ఎవరూ ప్రకటించబడినటువంటి నమ్మ సఖ్యము కానటువంటి ఒక మహా అద్భుతమైనటువంటి సమాచారాన్ని, వార్తని ఆయన తిమోతికి ఉత్తరములో రాస్తూ ఉన్నాడు. వినేటటువంటి వారికి వింత గొలిపేటట్లు, ఇది నిజమేనా అని మనుషుల్లో ఆలోచనలు రేకెత్తించేటట్లు ఆయన ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఆయన రాశాడు. అది నిజంగా అద్భుతమైనటువంటి విషయమే, అది నిజంగా ఆశ్చర్యకరమైనటువంటి విషయమే, అది చాలా విశేషమైనటువంటి వార్త. ఆ వార్త ఏమిటి అంటే, క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. ఆ సువార్త విషయంలో నేను ప్రకటించువాడునుగాను అపోస్తలునుగాను బోధకుడుగాను నియమింపబడి తిని అని చెప్పి ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. ఇంత గొప్ప వార్త, మహా గొప్ప వార్త, ఇంతకంటే గొప్ప సమాచారము, ఇంతకంటే గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి సమాచారము, ఇంతకంటే గొప్ప విశేషత కలిగినటువంటి వార్త మానవ ప్రపంచంలో ఎక్కడ ఎప్పుడు ఎవరు ప్రకటించలే. ఆ వార్త దేవుని కుమారుడైనటువంటి క్రీస్తును గురించినటువంటి వార్త.
ఆ వార్తలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఉంది. ఒక అని మనము చెప్పుకునే దానికంటే దాంట్లో ఆ సువార్తలో అనేకమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. అయితే అపోస్తలుడైనటువంటి పౌలు వీటన్నిటినీ క్రోడీకరించి అత్యంత ప్రధానమైనటువంటి రెండు విషయాల్ని ఆయన అక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. ఇప్పుడు వినేటటువంటి మీరు రెండు విషయాల మీద, రెండు పదాల మీద మీరు ధ్యాస ఉంచాల. ఆ రెండు పదాలు ఏమిటి అంటే, ఒకటి మరణమును నిరర్ధకము చేయడము, రెండోది అక్షయతను వెలుగులోనికి తేవడము. ఇంకొక మాటలో చెప్పుకోవాలంటే అక్షయత అనేటటువంటి దాన్ని యేసు మానవులకి అందుబాటులోకి తీసుకొని వచ్చాడు. యేసు అక్షయత అనేటటువంటి దాన్ని మానవులు అనుభవించేటట్లు, వారు పొందగలిగేటట్లు, వారు కలిగి ఉండేటట్లు ఆ అక్షయతని వెలుగులోనికి తీసుకొని వచ్చాడు. అక్షయత అంటే ఏమిటి అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. అక్షయత అనేటటువంటి దానికి ఇంకొక పదము ఏమిటంటే అమరత్వము. అక్షయత అనేటటువంటి దానికి ఇంకొక పదము ఏమిటి అంటే నిత్య జీవము. అక్షయత అనేటటువంటి దానికి మనం మామూలు పదాల్లో వివరించి వాడుక పరిభాషలో మనం చెప్పుకోవాలంటే మరణము లేకుండా జీవించడము అనేటటువంటిది. అంటే ఆ నిత్య జీవము, ఆ అక్షయత కలిగినటువంటి వారికి మరణం అనేటటువంటిది ఉండదు, మరణం అనేటటువంటిది వారిని తాకదు, మరణం అనేటటువంటిది వారిని కబళించదు, వారు ఎన్నటికీ జీవిస్తూనే ఉంటారు. కాలము అనేటటువంటిది వారి మీద ప్రభావం చూపించదు, వారి మీద మరణం అనేటటువంటిది ఎటువంటి శక్తిని ఉపయోగించి వారిని లోబర్చుకొని వారిని తిరిగి చనిపోయేటట్లు చేయలేదు అనేటటువంటి భావము దాంట్లో ఉందండి. అది అక్షయత అంటే. మరి మరణమును నిరర్ధకం చేయడం అంటే నెగటివ్గా ఆయన చెప్తూ మరణము అనేటటువంటి ఈ భయంకరమైనటువంటి శక్తి, మరణము అనేటటువంటి ఈ భయంకరమైనటువంటి శాపము, మరణము అనేటటువంటి ఈ భయంకరమైనటువంటి స్థితి అనేటటువంటి దాన్ని యేసు ఏమి చేశాడంటే దాన్ని రద్దు చేశాడండి. మీరు అప్పుడప్పుడు వింటూ ఉంటారు, ప్రభుత్వాలు ఫలానా చట్టాన్ని రద్దు చేసేయని. మీకు ఆ పదము సులభంగా అర్థమైపోతుంది. రద్దు చేయడం అంటే అది ఇంకా ఉనికిలోనికి ఉండదు, అది ఇంకా ప్రభావము చూపించదు, అది శక్తి కోల్పోయింది, అది ఏమాత్రము కూడా దేనికి పనికి రాకుండా పోయింది. రద్దు చేయబడినటువంటి చట్టం అంటే అది ఉనికిలోకి లేదు, దానివల్ల ఎవరు ప్రభావితం కారు, దాని ద్వారా ఎవరిని శిక్షించేదానికి, ఎవరిని ఏమి చేసేదానికి కూడా ఉండదు. యేసు చేసినటువంటి పని ఏమిటి అంటే మరణాన్ని రద్దు చేశాడు. ఇటువంటి వార్త మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఇతర గ్రంథాల్లో, ఇతర సంస్కృతుల్లో, ఇతర ప్రదేశాల్లో ఎవరిని గురించైనా, ఏ మానవుని గురించైనా చెప్పడం అనేటటువంటిది మీరు విన్నారా?
ఆ ప్రశ్న మీరు ఆలోచించండి. మీలో అనేక మంది విద్యావంతులు ఉండొచ్చు, అనేకమైనటువంటి విషయాలు వినేటటువంటి వారు, నేర్చుకున్నటువంటి వారు, గ్రహించినటువంటి వారు ఉండొచ్చు. కానీ ఎప్పుడైనా సరే ఇటువంటి వార్తను మీరు విన్నారా? మరణము రద్దు చేయబడింది. ఎప్పుడైనా సరే అమరత్వము అనేటటువంటిది మానవులకి అందుబాటులోకి వచ్చింది. వాళ్ళు కూడా ఇమ్మోర్టల్స్గా. ఇప్పుడైతే మానవ జీవితం అనేటటువంటిది మోర్టల్ లైఫ్, మనది చనిపోయేటటువంటి జీవితం, మనము మరణానికి లోనేటటువంటి వారం. దాని నుంచి విడిపించబడి అమరత్వంలోనికి ప్రవేశించేటటువంటి స్థితిలోనికి యేసు కార్యం చేశాడు, క్రియ చేశాడు అనేటటువంటిది ప్రకటించే దాన్నే, ఆ సమాచారాన్నే, ఆ వార్తనే సువార్త అంటాం. అక్కడ ముందు సు అనేటటువంటి పదము, అంతకు ముందు శుభ అనేటటువంటి పదము ఎందుకు చేర్చబడిందంటే, శుభము అంటే ఇంకొక అర్థము ఏమిటి అంటే మంగళకరమైనటువంటిది. శుభము అనేటటువంటి దానికి ఇంకొక పదము ఏమిటంటే క్షేమకరమైనటువంటిది. శుభము అంటే ఆనందము కలిగజేసేటటువంటిది. ఇవన్నీ కూడా దాని యొక్క షేడ్స్లో ఉండేటటువంటి అర్థాలండి. శుభము అనేటటువంటి, సు అంటే మంచిది అని అర్థం, మంచి వార్త, సామాన్యమైనటువంటి వార్త కాదు, మంచి వార్త అని దానికి పేరు పెట్టబడింది. ఈ కారణం చేత దాన్ని సువార్త అన్నారు. మిగిలినటువంటి విశ్వాసాల్లో, మిగిలినటువంటి దేవుని యొక్క ఆరాధనల్లో ఇటువంటి వార్త అనేటటువంటిది మనకు కనిపించదు. ఏకైక గ్రంథం ఈ సువార్తని, ఈ శుభవార్తని ప్రకటించేటటువంటి ఏకైక గ్రంథము బైబుల్ గ్రంథం అండి. ఎందుకు దాన్ని సువార్త అన్నారు? ఏ సందర్భంలో అన్నారు? ఈ పదము సువార్త అనేటటువంటిది, ఈ శుభవార్త అనేటటువంటిది శూన్యంలో నుంచి పుట్టుకొని వచ్చిందా? ఏ సంస్కృతిలో నుంచి పుట్టింది? ఎందుకు పుట్టింది? దేనివల్ల దాన్ని సువార్త అన్నారు? దేనివల్ల దాన్ని శుభవార్త అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు? ఈ సువార్త అనేటటువంటి తెలుగు పదం, ఇంగ్లీష్ పదము గుడ్ న్యూస్ అని, లేదంటే గాస్పల్ అని చెప్పి మనం సాధారణంగా వాడుతూ ఉంటాం. కానీ ఈ పదం యొక్క చరిత్ర కానీ మనం కానీ చూస్తే ఇది ఎక్కడ నుంచి బయలుదేరిందంటే, ఈ పదము హిబ్రూ భాషలో కూడా వాడబడిందండి. అయితే నేను నూతన నిబంధనకు మాత్రమే పరిమితం అవుతూ ఉన్నా. అయితే క్రీస్తుకు పూర్వము 490 సంవత్సరాల క్రితం, అంటే 490 BC ఆ సంవత్సరంలో పర్షియా రాజ్యానికి గ్రీకు దేశంలో ఒక నగరమైనటువంటి, ఒక రాజ్యమైనటువంటి ఏథెన్స్ ప్రజలకి ఆ నగరానికి మధ్య యుద్ధం జరిగింది. పర్షియా రాజ్యము గ్రీస్లో ఉండేటటువంటి ఏథెన్స్ నగరాన్ని స్వాధీనం చేసుకోవాలని సైనికులతో కలిసి సముద్రంలో ప్రయాణించి ఓడలతో తీరాన దిగి ఏథెన్స్ నగరం మీద దాడికి బయలుదేరారు. వాళ్ళు ఆ ఏథెన్స్ నగరం మీద పర్షియా దేశస్థులు, పర్షియా సైనికులు దాడికి గాను మరాథాన్ అనేటటువంటి ఒక మైదానంలో వాళ్ళందరూ కూడా సమావేశమయ్యారు, లేదు విడిది చేశారు. ఈ సమయంలో ఆ గ్రీకు నగరమైనటువంటి ఏథెన్స్లో ఉండేటటువంటి పౌరులు, తర్వాత వచ్చి నాయకులు, పెద్దలు అందరూ కూడా సమావేశమై ఏ విధంగా ఈ దాడిని మనము త్రిప్పికొట్టాలి, ఓడిపోయామా ఏథెన్స్ నగరం అంతా కూడా పర్షియా రాజ్యం క్రిందకి వచ్చేస్తుంది, మనము వారికి బానిసలం అవుతాం, మన స్వేచ్ఛను మన స్వాతంత్ర్యాన్ని కోల్పోతాం, మన స్త్రీలు మన పిల్లలు మనము వారికి దాసులం అవుతాం. ఏ విధంగా దీన్ని త్రిప్పుకొట్టాలని అందరూ కూర్చొని ఆలోచించి వారు పర్షియా రాజ్యం మీదకి లేదంటే మరాథాన్లో దిగినటువంటి సైనికుల మీద దాడికి పోవాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈ ఏథెన్స్ నగరంలో ఉండేటటువంటి ప్రజలందరూ కలిసి తమ సైన్యాన్ని, పౌరులు, తర్వాత వచ్చి యుద్ధానికి ఎవరైతే యోగ్యులో వాళ్ళందరూ కలిసి సుమారుగా 15,000 మంది మరాథాన్ ప్రదేశానికి చేరుకున్నారు. పర్షియా దేశస్తులు అక్కడికి వచ్చినారు. ఆ సమయంలో ఈ ఏథెన్స్ సైన్యాన్ని నడిపించినటువంటి నాయకులు పర్షియా సైన్యం మీద అకస్మాత్తుగా దాడి చేసి పర్షియా సైనికులు సుమారుగా 15,000 మంది ఉన్నట్టు లెక్క, వీళ్ళు 10,000 మంది బయలుదేరి వచ్చారు. ఈ 10,000 మంది ఏథెన్స్ సైనికులు ఈ మరాథాన్ అనేటటువంటి మైదానంలో పర్షియా సైనికుల మీద అకస్మాత్తుగా దాడి చేసి సుమారుగా 7,000 మంది పర్షియన్ సైనికుల్ని హతం చేశారు. మిగిలినటువంటి వాళ్ళు పారిపోయారు, ఓడలెక్కి వెనక్కి తిరిగిపోయారు. ఈ విధంగా ఆ మరాథాన్లో పర్షియన్లకి గ్రీకులకి మధ్య యుద్ధం జరిగింది మరాథాన్లో. ఏథెన్స్ నగరం నుంచి సైనికులను పంపించినటువంటి పుర ప్రజలు, పెద్దలు, ఇంకా స్త్రీలు, యుద్ధానికి పోనటువంటి మిగిలినటువంటి పురుషులు, పిల్లలు అందరూ కూడా చాలా ఉత్కంఠతో యాంగ్జైటీతో, ఆందోళనతో యుద్ధంలో ఏమి జరిగింది, ఏథెన్స్ సైన్యం గెలిచిందా, పర్షియా సైన్యం గెలిచిందా అనేటటువంటి ఉత్కంఠతో వాళ్ళు చాలా ఆదుర్దగా వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏంటి న్యూస్, ఏంటి, what is the news, సమాచారం ఏంటి, ఎట్లా తెలుస్తుంది యుద్ధంలో జరిగేటటువంటి సమాచారం? ఆ కాలంలో 490 BC అప్పుడు జరిగినటువంటి మరాథాన్ యుద్ధం అది. ఎవరు అక్కడ జరిగేటటువంటి దాన్ని పురానికి చేరవేస్తారు, ఈ సమాచారం ఏ విధంగా మనకు వాళ్ళకి లభ్యమవుతుంది అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కాలంలో వార్తాహరులు ఉండేటటువంటి వాళ్ళు. ఏథెన్స్ సైన్యము పర్షియా సైన్యాన్ని ఓడించిన తర్వాత సంతోషంతో, విజయోత్సాహంతో ఒక సైనికుడిని పిలిచి, ఆ సైనికుడి పేరు ఫైడిపిడీస్, అతనికి ఒక పని అప్పగించారు. నువ్వు వెంటనే నీకు సాధ్యమైనంత వేగంగా పోయి ఏథెన్స్లో ఉండేటటువంటి మన సమాచారం, యుద్ధంలో ఏమైంది అనే సమాచారం కోసం ఎదురు చూస్తున్నటువంటి మన పుర ప్రజలకి మనము గెలిచాము, మనము విజయం సాధించాము, మనము విజేతలము, శత్రువు ఓడిపోయాడు, వెనక్కి తరిమేశాము అనేటటువంటి సమాచారాన్ని వాళ్ళకి నువ్వు చేరవేయమని చెప్పి ఫైడెపిడిస్కి ఆ నాయకులు ఆదేశించారు. సైన్యంలో ఉండేటువంటి నాయకులు చెప్పారండి. మరాథాన్ నుంచి ఏథెన్స్ నగరానికి 25 మైళ్ళ దూరం ఉంది. అంటే కిలోమీటర్లలో మార్చుకుంటే సుమారుగా 40-42 కిలోమీటర్లు వస్తుందండి. ఈ 42 కిలోమీటర్లు ఈ ఫైడిపిడిస్ మరాథాన్ దగ్గర నుంచి ప్రారంభించి ఏథెన్స్ నగరానికి చేరేంత వరకు విరామం లేకుండా ఏకదాటిగా ఆయన పరుగు పెట్టాడండి. పరుగు పెట్టి అక్కడ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ పుర ప్రజలకి సమాచారాన్ని అందజేశాడు. ఒక సంగతి చెప్తారు కొంతమంది, ఆ కాలంలో ఇప్పుడు సెల్ ఫోన్లు, రేడార్లు, టెలిఫోన్లు ఇవన్నీ లేవు కదా. సమాచారము వార్తాహరులు తీసుకొని వచ్చేటటువంటి వాళ్ళు. ఈ దారి మీద, ఈ కొండల మీద, లోయల మీద ఒక వ్యక్తి పరిగెత్తేటటువంటి విధానాన్ని చూసి ఆ పుర ప్రజలు వార్త కోసం ఎదురు చూసేటటువంటి వారు వచ్చేటటువంటిది మంచి సమాచారమా లేదంటే చెడ్డ సమాచారమా అనేటటువంటి దాన్ని ఆ పరిగెత్తే విధానాన్ని బట్టి, వారి పాదాల యొక్క కదలికను బట్టి ఎస్టిమేట్ చేసేవాళ్ళంట. అంటే వాళ్ళు దానికి ఆ విధంగా అలవాటు పడ్డారు. ఒకవేళ ఆ వ్యక్తి తెచ్చేటటువంటిది బాధాకరమైనటువంటి సమాచారం అయితే ఆ పరుగులో ఒక తేడా కనిపెట్టేవాళ్ళంట, మనకు తెలియదు.
మంచి సమాచారం అయితే ఆ పరుగు ఇంకొక రకంగా ఉండేటటువంటిది. ఆయన పరిగెత్తి విరామం లేకుండా ఏకదాటిగా ఏథెన్స్ నగరాన్ని చేరి అక్కడ ఉండేటటువంటి పుర ప్రజలకి ఈ సమాచారాన్ని అందజేశాడు. ఈ సమాచారము సామాన్యమైనటువంటి సమాచారం కాదు. It is not a commonplace news. It is not an ordinary news. It is a special news. అది ప్రత్యేకమైనటువంటి వార్త. ఆ ప్రత్యేకమైనటువంటి వార్తలో కీడు లేదు, చెడు లేదు. ఆ ప్రత్యేకమైనటువంటి వార్తలో మంచి ఉంది. ఏథెన్స్ ప్రజలకు క్షేమం ఉంది. ఆ ఏథెన్స్ ప్రజలకు సంతోషం ఉంది. ఆ ఏథెన్స్ ప్రజలకు ఆనందాన్ని కలిగించేటటువంటి సమాచారాన్ని తీసుకుని వచ్చాడు. దీన్ని ఆ గ్రీకు భాషలో ఏమన్నారంటే ఎవాంగిలియోన్ అన్నారు. లేదంటే కొంచెం అటు ఇటుగా ఎవాంగిలియాన్, అది గ్రీకు పదం. అది అంటే ఇంగ్లీష్లో అయితే గుడ్ న్యూస్. ఈ ఫైడెపిడిస్ ఒక వార్తని మోసుకొని వచ్చాడు. ఆ వార్త మంచి సమాచారము, క్షేమకరమైనటువంటి సమాచారము, శుభ సమాచారము, సంతోషము ఆనందము కలిగించేటటువంటి సమాచారాన్ని మోసుకొచ్చాడు. దీన్ని ఆ గ్రీకు భాషలో ఆ సందర్భంలో దాన్ని అన్నటువంటి పదం ఏంటంటే ఎవాంగిలియోన్ అనేటటువంటిది. దాన్ని రకరకాలుగా ప్రొనౌన్సియేషన్ అనేటటువంటిది దాన్ని ఉంటుందండి. అదే సందర్భం, దాని చారిత్రక నేపథ్యం అది. యేసు ప్రభు సువార్తని ప్రకటించేటప్పుడు ఇదే పదాన్ని వాడతాం. ఇదే పదము పాత నిబంధనలో కూడా వాడబడింది. యెషయా గ్రంథము 7వ వచనం, సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి అని యెషయా ప్రవక్త ఆయన తర్వాత ఇశ్రాయేలీలకి కలగబోయేటటువంటి విమోచన దినాన్ని ఆయన చూస్తూ వారు చెర నుంచి విడిపింపబడ్డం, ఆ మంచి వార్తను, ఆ శుభ సమాచారాన్ని, ఆ సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి ఆ సమాచారాన్ని ప్రజలకి చేరవేసేటటువంటి ఆ వార్తాహరుని యొక్క పాదములు ఎంతో సుందరములైనవి అని సుందరములై ఉన్నవని చెప్పి యెషయా ప్రవక్త భవిష్యత్తులోకి చూస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. వీరు ఇశ్రాయేలీలు బబులోను దేశంలో 70 సంవత్సరములు వారు చెర అనుభవిస్తారు. చెర అనుభవించిన తర్వాత బబులోను సామ్రాజ్యాన్ని పర్షియా దేశము కోరేషు రాజు ఆధిపత్యంలో ఓడించి బబులోను దేశంలో చెరగా ఉన్నటువంటి యూదులు తిరిగి తమ దేశానికి వెళ్ళిపోవచ్చు, తమ ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు, ఇక్కడ ఉండవలసినటువంటి అవసరం లేదు. అవసరమైతే మీకు కావాలనుకుంటే ఉండండి, మీకు ఇష్టమైతే మీ సొంత దేశానికి వెళ్ళిపోవచ్చు అనేటటువంటి స్వేచ్ఛని కోరేషు ప్రకటించాడండి. ఆ సమాచారం ఇశ్రాయేల్లో దానికోసం ఎదురు చూసేటటువంటి, ఎప్పుడు మన వాళ్ళు తిరిగి ఇంటికి వస్తారు, విడిపోయినటువంటి కుటుంబాలు ఎంతో కాలంగా తమ సొంత దేశంలో లేకుండా పరాయి దేశంలో ఏమండి రెండవ తరగతి పౌరులుగా బ్రతికినటువంటి ఆ ఇశ్రాయేలీలు యూదులు తిరిగి తమ దేశానికి వస్తున్నారు. ఆ సమాచారాన్ని ప్రకటించేటటువంటి వాని యొక్క పాదములు, అది శుభ సమాచారం, అది సువార్త, అది సంతోషకరమైనటువంటి వార్త, సామాన్యమైనటువంటి వార్త కాదు. మామూలు వార్తలకి దీనికి చాలా తేడా ఉంది. ఇంత గొప్ప వార్తను తీసుకుని వచ్చేటటువంటి వాని యొక్క పాదములు ఎంతో సుందరములైనవి. రక్షణ సమాచారాన్ని ప్రకటించేటటువంటి వాని యొక్క పాదములు ఎంతో సుందరములైనవి. నీ దేవుడు ఏలుచున్నాడు అని ప్రకటించేటటువంటి వాని యొక్క పాదములు ఎంతో సుందరములైనవి అని చెప్పి యెషయా ప్రవక్త పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడి అద్భుతంగా దాన్ని వర్ణించాడు. నీ దేవుడు ఏలుచున్నాడు. మీరు పోయినప్పుడు, బబులోను దేశంలోనికి చెరలోకి పోయినప్పుడు దేవుడు ఉన్నాడా లేడా, ఎందుకు ఈ విధంగా చేశాడని అనేక సంశయాలతోటి, సందేహాలతోటి, అనుమానాలతోటి పోయిండొచ్చు. కానీ ఈ దినమే మీరు జ్ఞాపకం పెట్టుకోండి, ఈ దినమే మీ దేవుడు ఏలుచున్నాడని చెప్పి మీరు చూస్తారు. సీయోనులో ఆయన పరిపాలించుతున్నాడని చెప్పి మీరు చూస్తారు. మీ చెర అంతమైపోయింది, మీకు విడుదల కలిగింది, మీకు సంతోషము కలుగుతుంది. ఈ సమాచారాన్ని ప్రకటించేటటువంటి యొక్క పాదములు ఎంతో సుందరములైనవని చెప్పి యెషయా ప్రవక్త చెప్తాడండి. సో ఇప్పుడు నూతన నిబంధన గ్రంథంలోకి వస్తాం. ఈ యేసు ప్రభు చేసినటువంటి క్రియలని, కార్యాలని, ఆయన మాటల్ని, వాటన్నిటిని కూడా నలుగురు వ్యక్తులు ఏం చేశారంటే అండి, వాటిని వారు ఒక పుస్తకంగా రాశారు. ఆ పుస్తకాలను ఏమన్నారంటే సువార్తలు అన్నారు. మత్తయి రాసినటువంటి సువార్త, మార్కు రాసినటువంటి సువార్త, లూకా రాసినటువంటి సువార్త, యోహాను రాసినటువంటి సువార్త. సువార్త ఒకటే, ఆ సువార్తల్లో ఉండేటటువంటి వ్యక్తి ఒకటే. నలుగురు వ్యక్తులు ఆ విషయాలన్నింటినీ తమ యొక్క ధోరణిలో, తమ యొక్క వారు అర్థం చేసుకున్నటువంటి దాన్ని ప్రజల ముందు ఆ సత్యాల్ని బయలుపరిచారు. వారు రాసేటటువంటి శైలి, ఉపయోగించినటువంటి పదాలు ఒకరికొకరికి భిన్నంగా ఉండొచ్చు, కానీ సారాంశము అంతా కూడా ఒకటే.
ఆ చెప్పబడినటువంటి ఆ 4 పుస్తకాలను ఏమన్నారంటే సువార్తలు అన్నారు. ఈ సువార్తల్లో ఏముంది, ఎందుకు ఈ 4 పుస్తకాల్ని సువార్త అని అంటారు అంటే కారణం ఏమిటి అంటే, ఈ 4 సువార్తల్లో కనిపించేటటువంటి ప్రప్రథమైనటువంటి విషయం చూడండి. సువార్తల్లో చెప్పుకునే దానికి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి, కానీ మనకంత సమయం లేదు కాబట్టి కొన్ని ప్రధానమైనటువంటి విషయాలు మనకుండే సమయంలో మనము చెప్పుకొని మనం ముగించి వేస్తాం. ఈ సువార్తల్లో నలుగురు వ్యక్తులు రాసినటువంటిది, వాళ్ళు చూపించేటటువంటిది, వాళ్ళు చెప్పేటటువంటిది, ప్రస్తావించేటటువంటిది ఎవరిని గురించి అయితే రాశారో ఆ వ్యక్తి పేరు నజరేయుడైనటువంటి యేసు. ఆయనకి ఇంకొక పేరు కూడా ఉంది, Jesus Christ అని పేరు కూడా ఉంది. క్రీస్తు అనేటటువంటి దానికి మూల భాషలో అభిషక్తుడు అని అర్థం. ఈ అభిషక్తుడు అంటే దేవుని దగ్గర నుంచి పంపబడినటువంటి వాడు అని అర్థం. ఈ యేసు అనేటటువంటి వ్యక్తి మామూలు భాషలో, మన పరిభాషలో చెప్పాలి అంటే దేవుడు అయినటువంటి వాడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈయన. అయితే ఈయన దేవుడయ్యుండి, ఆత్మస్వరూపుడయ్యుండి ఆయన మనల్ని రక్షించేదానికి ఆయన మానవ శరీరాన్ని ధరించాడు. శరీరం అనేటటువంటి గుడారాన్ని ఆయన ధరించాడు. సువార్తల్లో ఆయన చేసినటువంటి క్రియలు కార్యాలన్నీ వీళ్ళు వరుసగా రాశారండి. ఏముంటాయంటే దాంట్లో యేసు చేసినటువంటి క్రియలు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడం, రోగుల్ని స్వస్థపరచడం, దయ్యాల్ని వెళ్ళగొట్టడం, చనిపోయినటువంటి వారిని లేవనెత్తడం, ఇవన్నీ కూడా ఆయన చేసినటువంటి క్రియలు. అనేకమైనటువంటి క్రియలు ఆయన చేసినటువంటి 3.5 సంవత్సరముల పరిచర్యలో ఉంటాయి. సువార్తల్లో ఇవి పొందుపరచబడ్డాయి. బాధింపబడేటటువంటి వారు, పీడింపబడేటటువంటి వారు, అపవాది చేత, దయ్యముల చేత, అపవిత్రాత్మల చేత పీడింపబడేటటువంటి వారికి యేసు విడుదల కలిగజేసేటాడు. అది సువార్తగా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. రోగములతోటి, వ్యాధులతోటి, జబ్బులతోటి బాధపడేటటువంటి వారు యేసు ప్రభు యొక్క నోటి మాటతోటి స్వస్థపరచబడి వారు ఆరోగ్యవంతులుగా అయ్యారు. అది క్షేమ సమాచారం, అది సంతోషకరమైనటువంటి సమాచారం, అది మంచి సమాచారం, అది శుభ సమాచారం. అంతకంటే ముఖ్యంగా యేసు చనిపోయినటువంటి వారిని మాటతో లేపాడు, వారిని తిరిగి జీవించేటట్లు చేశాడు, చనిపోయినటువంటి వారిని జీవించేటట్లు చేశాడు. అది శుభ సమాచారం. అంటే ఈ యేసు మరణం మీద అధికారం కలిగినటువంటి వ్యక్తి. దయ్యాల మీద, రోగముల మీద, చావు మీద, మరణం మీద అధికారం కలిగినటువంటి వ్యక్తిగా ఆయన తన్ను తాను చూపించుకున్నాడు. ఆ సువార్తల్లో ఇంకా వాళ్ళు ఏమి రాశారంటే, ఈ యేసుని గురించి రాస్తూ ఆయన ప్రకృతి మీద తన అధికారాన్ని ఆయన చూపించాడు. సముద్రం మీద, అలల మీద, గాలి మీద తనకుండేటటువంటి అధికారాన్ని చూపించాడు. ఆయన మానవ రూపంలో ఉన్నా కానీ మానవుల వంటి బలహీనమైనటువంటి వాడు కాదు. ఆయన శరీరంలో ఉన్నా కూడా శరీరం ధరించినటువంటి మనవలే బలహీనతను కలిగినటువంటి వాడు కాదు. ఆయన సాక్షాత్తు సృష్టికర్త అయినటువంటి దేవుడు అయ్యుండి నిన్ను నన్ను ఆయన నిత్యత్వంలోనికి, నిత్య జీవంలోనికి ప్రవేశపెట్టుకునే దానికి, నిన్ను నన్ను రక్షించేదానికి ఆయన మానవ స్వరూపాన్ని ధరించాడు. సువార్తల్లో ఉండేటటువంటి సమాచారం అది. సువార్తల్లో నీకేమి కనిపిస్తాయి? యేసు చేసినటువంటి క్రియలు కనిపిస్తాయి, కార్యాలు కనిపిస్తాయి, ఆయన మాట్లాడినటువంటి మాటలు కనిపిస్తాయి. వీటితో పాటు యేసు ప్రభు మాట్లాడినటువంటి మాటలు, పలుకులు, ఆయన చేసినటువంటి ప్రసంగాలు కూడా సువార్తల్లో ఉంటాయి. సువార్త అని ఎందుకంటామని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం. మత్తయి సువార్తను రాశాడు, ఈ మంచి వార్తను రాశాడు. మార్కు ఈ సువార్తను రాశాడు. లూకా రాశాడు, ఇది కూడా సువార్తే. యోహాను రాశాడు. భిన్నమైనటువంటి కోణాల నుంచి, భిన్నమైనటువంటి దృక్పథాల నుంచి ఒక వ్యక్తిని గురించే, ఒక వ్యక్తి జీవితం గురించే, ఒక వ్యక్తి చేసినటువంటి క్రియలను గురించే, ఆయన యొక్క ధ్యేయం గురించి, లక్ష్యం గురించి, ఎందుకు వచ్చాడు, ఎందుకు చనిపోయాడు, ఎందుకు పునరుద్ధారణ, ఇవన్నీ కూడా వాళ్ళు రాశారు. అన్నీ కూడా యేసుని గురించేనండి. దాంట్లో కేంద్రము యేసు.